Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ హాట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం ఎనభై తొమ్మిది. కొన ఊపిరితో కొట్టుమిట్టాడిన శతభిషం మేఘ్ చేతులు వదిలేయగానే దబ్బుమని నేల మీద పడ్డాడు. మేఘ్, నువ్వు ఉర్విని ఇక్కడి నుండి తీసుకెళ్ళు. వీడి సంగతి నేను చూస్తాను శ్రీకాంత్ అనగానే. ఉర్విని సమీపించిన అతడు నీకేం కాదు, నేను కానివ్వను అంటూ ఆమె రెండు రెండు చేతులతో ఎత్తుకుని అక్కడి నుండి బయటపడ్డాడు. అతను చాలా స్లోగా శ్వాస తీసుకుని వదలడం శ్రీకాంత్కి తెలుస్తుంటే వీడి ఆయుష్ గట్టిది, అందుకే ఇంకా బ్రతికే ఉన్నాడు అనుకుని వాణ్ణి భుజానికి ఎత్తుకొని బయటికి తీసుకొని వచ్చాడు. అప్పటికే అక్కడ కొంతమంది పోలీసులు వచ్చి ఉన్నారు. శతభిషంని వాళ్లకు అప్పగించి తను వచ్చిన కారులో వాళ్ళ వెంట బయలుదేరాడు. ఉర్విని కారులో పడుకోబెట్టి మొహం మీద నీళ్లు చిలకరించిన కాసేపటికి ఆమె స్పృహలోకి వచ్చింది. కళ్ళు తెరవగానే తనని ఆందోళనతో చూస్తున్న మేఘ్ కనిపించాడు ఆమెకి. ఏమండి అంటూ అతని మెడ చుట్టూ చేతులు అల్లేసి అతనిని కరుచుకుపోయి ఏడ్చింది. ఆమె ఎంతలా భయపడింది అనడానికి సన్నగా వణుకుతున్న ఆమె శరీరం చెప్పింది. భయపడకు ఉర్వి, నేనున్నాను, నీకేమీ కాదు అని ఆమెకు ధైర్యం చెబుతూ ఆమె వెన్ను నిమిరాడు మేఘ్. భయంతో బెదిరిపోయి ఉన్న ఆమె మా అత్తయ్య అని ఇంకా ఏదో చెప్పాలని చూసింది. ఆమె గొంతు తడారిపోయి ఉండడంతో చెప్పలేక ఇబ్బంది పడింది. ఆమెకు నీళ్లు తాగించాడు మేఘ్. కాసేపటికి తెప్పరిల్లింది. ఏమండి మా అత్తయ్య అంటూ ఏడుపు మొదలుపెట్టింది. ఈ కుట్రలో దేవమ్మ పాత్ర ఉందని తెలియడంతో మేఘ్ దవడ ఎముకలు బిగుసుకున్నాయి. కోపంతో అతని కళ్ళు ఎర్రబడ్డాయి. అవును, మీ అత్తయ్యని చూశాను, గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. అయాచితంగా వచ్చిన డబ్బు కదా, అందానికి మెరుగులు దిద్దుకుంది కసిగా అన్నాడు. అది కాదండి, తను నన్ను ఎవరికో అమ్మేయాలని చూసింది. ఈ విషయం మాట్లాడుకుంటూ ఉండగా నేను విన్నాను. తను అలా ఎలా మారిపోయింది? నన్ను కూతురిలా పెంచింది కదా, అలాంటిది నన్ను అమ్మేయాలని ఎలా అనుకుంది? అలా చెయ్యడానికి ఆమెకు మనసెలా వచ్చింది? అంటుంటే బాధతో ఆమెకు మళ్ళీ దుఃఖం పొంగింది. కారులో కూర్చొని ఉన్న అతడు ఆమె చుట్టూ చెయ్యి వేసి మరింత దగ్గరికి తీసుకున్నాడు. ఆమె అతని నడుం చుట్టూ చేతులు వేసి అతని ఎదపై తల ఉంచింది. నాకు తెలిసి అత్తయ్య అలాంటిది కాదు. తను చాలా మంచిది. ఎవరైనా తనని బ్లాక్ మెయిల్ చేసి ఇలా చేస్తున్నారేమో. వాళ్ళ చెర నుండి అత్తయ్యని విడిపించండి. ఇంకా మామయ్య కూడా ఎలా ఉన్నారో ఎక్కడ ఉన్నారో కనుక్కోండి. నాకు తెలిసి తను కూడా వీళ్ళకి బందీ అయి ఉంటాడు అమాయకంగా అన్న ఉర్వి తల ఎత్తి అతనిని చూసింది. అతని ముఖం క్రోధంతో కంది ఉంది. అతని మెడపై నరాలు పొంగి ఉన్నాయి. తన కోపాన్ని అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటున్నాడని తెలుస్తూనే ఉంది.
నువ్వు చాలా అమాయకురాలివి ఉర్వి. అందుకే ఎవరు ఎలాంటి వాళ్ళో నీకు తెలియక ఇలా మాట్లాడుతున్నావ్. అందుకే మీ అత్తయ్య మంచిదని అనుకుంటున్నావ్. ఆమె అంత మంచిదేమీ కాదు. నిజానికి ఆ రోజు అగ్రిమెంట్ పేపర్ల మీద సంతకం పెట్టించుకుని నా దగ్గర డబ్బు తీసుకుంది మరెవరో కాదు మీ అత్తయ్య, మామయ్య. నాతో నీ పెళ్ళి జరగడానికి కారణం వాళ్ళిద్దరూ. పెళ్ళైన వెంటనే డబ్బుతో వాళ్ళు ఎస్కేప్ అయ్యారు. నేను వెతికించాను కానీ దొరకలేదు. మళ్ళీ ఇన్నాళ్ళకి ఈమె కనిపించింది. మరి మీ మామయ్య ఎక్కడున్నారో, ఎలాంటి కుట్ర చేస్తూ ఉన్నాడో అంటుంటే అతని మాట చాలా గంభీరంగా వచ్చింది. ఆమె కలలో కూడా ఊహించనిది వినడంతో ఆశ్చర్యంతో నోరు తెరిచింది. కాసేపటి వరకు షాక్లో ఉండిపోయింది. మేఘ్ చెప్పింది వెంటనే నమ్మడానికి ఆమె మనసు సుముఖంగా లేదు. నాకు చిన్నప్పటి నుండి తెలుసు వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. వాళ్ళు ఇలా చేశారు అంటే నేను నమ్మలేకపోతున్నాను. మీరు పొరపడి ఉంటారు. మేఘ్ తన వాళ్ళని అనుమానించినందుకు బాధపడింది. హుమ్ అన్న అతడు కొన్నిసార్లు ఇలాంటివి నమ్మాల్సి ఉంటుంది ఉర్వి. ఎంత మంచివాళ్ళైనా డబ్బు కోసం దిగజారుతారు. తరతమ భేదం మర్చిపోతారు. డబ్బుకి కక్కుర్తి పడతారు. దానికోసం ఎన్ని ఘోరాలు, నేరాలు అయినా చేస్తారు. కొన్నిసార్లు రక్త సంబంధాన్ని కూడా పక్కన పెడతారు. మీ వాళ్ళు అదే చేశారు. నువ్వు ఇన్నోసెంట్ వి కాబట్టి నీకు ఇలాంటి విషయాలు తెలియవు. అందుకే నీ సొంత వాళ్ళు పన్నిన కుట్రకి నువ్వు బలయ్యావ్ అన్న అతడు భారంగా శ్వాస తీసుకుని వదిలాడు. అతడు చెప్పేది వింటుంటే ఆమెకు మతిపోయింది. తల గిర్రున తిరిగింది. ఎవరైనా ఇలా కూడా చేస్తారా? అందులోనూ స్వయానా మేనమామ ఇంకా అత్త అయ్యుండి ఇలా ఎలా చేయగలిగారు? ఆలోచిస్తుంటే ఆమెకు బంధువుల మీద, బంధాల మీద ఇంతవరకు ఉన్న నమ్మకం సన్నగిల్లింది. ఆమె ఆలోచనల నడుమ ఉండగానే సాహిల్ ఇల్లు వచ్చింది. ఉర్వి నువ్వు చాలా వీక్గా ఉన్నావ్. రెస్ట్ తీసుకో. నేను ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను కారు ఆగగానే అన్నాడు మేఘ్. ప్లీజండి నన్ను వదిలి వెళ్ళకండి అంటూ ఆమె భయంతో అతన్ని కరుచుకుపోయింది. ఆమెను ఒంటరిగా వదలడానికి అతనికి మనసొప్పలేదు. తనతో తీసుకెళ్ళడం బెటర్ అనుకున్న అతడు సాహిల్ స్టేషన్కి పోనీ అన్నాడు. ఆమెని ఇక్కడ వదలడం సేఫ్ కాదు అనిపించడంతో సాహిల్ కూడా తమతో పాటు ఆమెని స్టేషన్కి తీసుకొని వచ్చాడు. ముందుగానే ఇన్ ఫర్మేషన్ ఉండడంతో ఎస్సై రెడీగా ఉన్నాడు. ఇప్పుడు పట్టుకుని వచ్చిన వాళ్ళందరినీ సెల్లో వేసి మేఘ్ దగ్గర కంప్లైంట్ తీసుకున్నాడు. మీరు వెళ్ళి టూ అవర్స్ తర్వాత రండి సార్. ఈలోపు మేము వీళ్ళ ఎముకలు విరిచి నిజాలు రాబడతాం అన్నాడు ఆ ఎస్సై. ఉర్వి చాలా నీరసంగా కనిపించింది అతనికి. ఇప్పుడు ఆమెకి ఫుడ్ పెట్టాలి. అలాగే కొంచెం రెస్ట్ కూడా అవసరం అనుకున్న మేఘ్ తల ఆడించి ఆమెను తీసుకుని తన ఎస్టేట్కి బయల్దేరాడు.
అతనితో పాటు బయల్దేరిన శ్రీకాంత్ని చూసి ఇప్పుడైనా మీరెవరో చెప్తారా? అన్నాడు మేఘ్. చిన్నగా తల పంకించిన శ్రీకాంత్ నేనొక ప్రైవేట్ డిటెక్టివ్ని. మీ నాన్నగారి యాక్సిడెంట్ కేసుని ఎంక్వయిరీ చేస్తు చెయ్యమని మీ అమ్మగారు నన్ను అపాయింట్ చేసుకున్నారు. నేను ఆ పనిమీద అండమాన్ వెళ్ళి అక్కడ ఎంక్వయిరీ చేస్తుంటే మీరు మిస్సింగ్ అని మీ అమ్మగారు నాకు కాల్ చేసి చెప్పారు. అంతేకాదు ఎలాగైనా మిమ్మల్ని సేఫ్గా తీసుకురమ్మని అన్నారు. దాంతో నేను ఇటు వచ్చాను అన్న శ్రీకాంత్ తనను తాను పరిచయం చేసుకున్నాడు. అవునా? విస్మయంతో అతనిని చూశాడు మేఘ్. అతడు కనురెప్పలు మూసి తెరిచాడు. అయితే మా నాన్నగారి గురించి ఎంతవరకు తెలుసుకున్నావ్? ఏం తెలుసుకున్నావ్? మా అమ్మ నమ్మింది నిజమేనా? మా నాన్నగారు బ్రతికే ఉన్నారా? త్వరగా చెప్పండి క్యూరియాసిటీతో అడిగాడు మేఘ్. బాబోయ్ ఒకేసారి ఇన్ని ప్రశ్నలు వేశారు. వీటన్నిటికీ సమాధానం చెప్పాలి అంటే చాలా టైం పడుతుంది. అంతేకాదు నేను అనామిక గారి ముందే ఈ విషయాలు బయటపెడతాను. ఆ విషయాలు మనం ఇప్పుడు ఇక్కడ ఇలా మాట్లాడుకోవడం సరికాదు అన్న శ్రీకాంత్. ఒకటి మాత్రం చెప్తాను. మీ నాన్నగారు బ్రతికే ఉన్నారు. దానికి సంబంధించిన ఆధారాలు కొన్ని దొరికాయి. త్వరలోనే ఆయన మీ ముందు ఉంటారు. ఇది మాత్రం చెప్పగలను అన్నాడు శ్రీకాంత్. ఇంతలో ఇల్లు వచ్చింది. ముగ్గురూ లోపలికి వెళ్ళారు. ముందుగానే మేఘ్ తాము వస్తున్నట్టు ఇన్ ఫర్మేషన్ ఇవ్వడంతో రాజు వీళ్ళకోసం వంట చేసి ఉంచాడు. వీళ్ళు ఫ్రెష్ అప్ అయి భోజనం చేశారు. రాజూ! నువ్వెక్కడికీ వెళ్ళకు. ఉర్వి రెస్ట్ తీసుకుంటుంది. నువ్వు తనకు తోడుగా ఉండు. మాకు కొంచెం పని ఉంది. అలా వెళ్ళి వచ్చేస్తాం. ఎవరు వచ్చినా తలుపు తియ్యకు. జాగ్రత్త అని రాజుకి జాగ్రత్తలు చెప్పి శ్రీకాంత్తో కలిసి మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చాడు మేఘ్. వీళ్ళను చూసి రండి సార్ మీకోసమే వెయిటింగ్ అన్నాడు ఆ ఎస్సై. వీళ్ళు అన్ని నిజాలు చెప్పారా? తప్పించుకోవడానికి అబద్దాలు మాట్లాడారా? సెల్లో ఉన్న వాళ్ళని చూపులతోనే కొట్టేలా చూసి ఎస్సైని అడిగాడు మేఘ్. మా లాఠీ దెబ్బలు తిన్నవాళ్ళెవరూ అబద్దాలు చెప్పడానికి సాహసించరు సార్ తన టేబుల్ మీద ఉన్న లాఠీని చేతిలోకి తీసుకుని అటూ ఇటూ ఆడించాడు. దాని పవరేంటో మేఘ్కి చూపించే ప్రయత్నం చేశాడు ఆ ఎస్సై. లాఠీ పవర్ ఫుల్ అని మాకు తెలుసు సార్. కానీ అది పట్టుకున్న అని మాటలు ఆపేశాడు శ్రీకాంత్. శరత్చంద్ర విషయంలో అతడు ఎంతమంది చేతులు తడిపాడో గుర్తుకు వచ్చి అలా మాట్లాడాడు. అతని సైడ్ స్మైల్కి ఉక్రోషం పొంగుకొచ్చింది ఎస్సైకి. అందరూ అలా ఏమీ ఉండరు సార్. నాలాంటి నిజాయితీపరులు కూడా ఉంటారు అన్న అతడు గండుగా ముఖం పెట్టాడు. వీళ్ళ మాటలు ఎక్కడికో వెళ్ళేలా ఉన్నాయి అనుకున్న మేఘ్. సార్ ఇంతకీ వాళ్ళేం చెప్పారు? అన్నాడు. వాళ్ళ ధ్యాసని డైవర్ట్ చేశాడు. అక్కడికే వస్తున్నా అని మేఘ్ ముందు తన సెల్ ఫోన్ పెట్టాడు ఆ ఎస్సై.
ఇది ఎందుకు? అన్నట్టు ఆ ఎస్సై ముఖాన్ని, సెల్ ఫోన్ని మార్చి మార్చి చూశాడు మేఘ్. వాళ్ళ వీపులపై చాకిరేవు పెట్టాక వాళ్ళు చెప్పిన మాటలు ఇందులో రికార్డ్ చేశాను. మీరూ వినండి. వాళ్ళు ఏం ఘనకార్యం చేశారో తెలుస్తుంది అన్న ఆ ఎస్సై రికార్డ్ ఆన్ చేశాడు. వాళ్ళు చెప్పే ఒక్కొక్క మాట వింటుంటే మేఘ్ రక్తం సలసలా మరిగింది. కోపంతో అతని ఒంట్లోని నరాలు పొంగాయి. ఆవేశంతో రగిలిపోయాడు. తనను తాను కంట్రోల్ చేసుకోవడానికి అన్నట్టు పిడికిలి బిగించాడు. ఓ my God అనుకున్న శ్రీకాంత్ కి తల తిరిగినట్టు అయింది. ఇలా కూడా జరుగుతుందా? ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? అని మేఘ్ ఆలోచిస్తుంటే. నమ్మలేని నిజాలు అంటూ ఉంటారు చూడు. అవి ఇవేనేమో చిన్నగా అన్నాడు శ్రీకాంత్. తల పంకించాడు ఎస్సై. వీళ్ళని కోర్టుకి ఎప్పుడు తీసుకెళ్తున్నారు? ఆలోచనగా అడిగాడు శ్రీకాంత్. ఈ సాయంకాలం అన్నాడు వాళ్ళ పక్కనే ఉన్న సాహిల్. ఆ వీడియో చూసినప్పటి నుండి ఆవేశంతో రగిలిపోతున్న మేఘ్ అదంతా ఏమీ అవసరం లేదు. అయినా వాళ్ళు వేసే శిక్ష వీళ్ళకు చిన్నది అవుతుంది. నేనే వీళ్ళని చంపేస్తాను అని ఎస్సై దగ్గర ఉన్న గన్ తీసుకున్న అతడు ఆ స్టేషన్ బోన్లో ఉన్న వాళ్ళ మీద గురిపెట్టాడు. ఒక్క ఉదుకున లేచి అతని చెయ్యి పట్టుకున్నాడు శ్రీకాంత్. మేఘ్ ఆవేశపడకు, కంట్రోల్ your self అంటుంటే. నీకు తెలియదు శ్రీకాంత్, నన్ను వదులు అని గింజుకున్నాడు మేఘ్. మేఘ్ కళ్ళు ఎరుపెక్కిపోగా అతడు షూట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. సెల్లో ఉన్న వాళ్ళు ఎక్కడ మేఘ్ షూట్ చేస్తాడోనని గజగజ వణికారు. రే రేష్మ అయితే మరీ ఎక్కువగా భయపడింది. ఎందుకంటే మేఘ్ ఆవేశం ఎలాంటిదో ఆమె స్వయంగా ఇంతకుముందు చూసింది. అతనికి కోపం వస్తే ఎంతకైనా తెగిస్తాడు, ఏమైనా చేస్తాడు అన్న సంగతి ఆమెకు బాగా తెలుసు. కాస్తుంటే పేలుతుంది అనగా ఎస్సై ఒడుపుగా అతని చేతిలోని గన్ లాక్కున్నాడు. మేఘ్ నీకేమైనా పిచ్చి పట్టిందా? కాస్తుంటే గన్ పేలేది తెలుసా? ఆవేశంతో అరిచాడు ఎస్సై. పేలితే పీడ పోయేది. ఆ నలుగురు చచ్చుండేవాళ్ళు దూరంగా సెల్లో ఉన్న వాళ్ళని చూసి కసిగా అన్నాడు. వాళ్ళు పైకి పోవడమేమోగానీ నువ్వు మాత్రం ఖచ్చితంగా సెంట్రల్ జైలుకు పోయేవాడివి. అరే ఇంత ఆవేశమైతే ఎలా? ఆల్రెడీ వాళ్ళు మా కస్టడీలోనే ఉన్నారు కదా! వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. నువ్వు ఎందుకు వాళ్ళ పాపాలని కడగాలని చూసి నీ తలకు చుట్టుకుంటావ్? అన్నాడు ఎస్సై. వీళ్ళకి మామూలు శిక్ష సరిపోదు సార్. కఠిన శిక్ష పడేలా చూడండి. లైఫ్ లాంగ్ జైల్లో ఉండేలా చూడండి. అప్పుడే వాళ్ళు బ్రతికి ఉంటారు. ఒకవేళ పొరపాటున బయటకి వచ్చారో నా చేతిలో చస్తారు. వాళ్ళు అలా చావకుండా ఉండాలి అంటే వాళ్లకు కఠిన శిక్ష పడేలా చూడ్డం మీ బాధ్యత అనేసి అక్కడి నుండి విసురుగా బయటికి వస్తుంటే అతని వెనకే వచ్చాడు శ్రీకాంత్.
అతడింకా అంతే ఆవేశంతో బుసలు కొడుతూ వుంటే అతని భుజంమీద చెయ్యి వేసి కొంచెం ప్రశాంతంగా వుండు మేఘ్. వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. వాళ్ళు చేసిన పాపానికి తప్పకుండా పనిష్మెంట్ అనుభవిస్తారు అనునయించాడు శ్రీకాంత్. మౌనం వహించాడు మేఘ్. నువ్వు వెళ్ళు. చిన్న పనుంది. అది చూసుకుని వస్తాను అన్నాడు శ్రీకాంత్. తల ఆడించి తన కారెక్కి కూర్చున్న మేఘ్కి ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా ఆవేశం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. వాళ్ళు చేసినది వాళ్ళ నోటితోనే విన్నాక అతను స్థిమితంగా వుండలేకపోయాడు. వాళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి అన్నంత కోపం వుంది అతనికి. కానీ వాళ్ళు స్టేషన్ లో వుండడంతో ఏమీ చెయ్యలేక అసహనంతో ఉర్వి దగ్గరికి వచ్చాడు. విశ్రాంతి తీసుకుంటున్న ఆమె అతడు వచ్చేముందే లేచి ఫ్రెష్ అప్ అయింది. తేటగా కనిపిస్తున్న ఆమె ముఖం చూసి కోపాన్ని తగ్గించుకున్న అతడు ఇప్పుడు ఎలా వుంది? ప్రేమగా దగ్గరికి తీసుకుని హగ్ చేసుకున్నాడు. బాగున్నానని చిరునవ్వు నవ్వింది ఆమె. కాసేపటికి కణతలు నొక్కుకుంటూ కాఫీ పెట్టు అన్నాడు. మీరు ఫ్రెష్ అప్ అవ్వండి. నేను తెస్తాను అని వంటగదికి వెళ్ళింది ఉర్వి. అక్కడ రాజు లేడు. దూరంగా వుండి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ వున్నాడు. అతనిని డిస్టర్బ్ చేయడం ఇష్టంలేక తనే కాఫీ పెట్టి తీసుకుని వచ్చింది. ఒకటి మేఘ్కి ఇచ్చి తను ఒకటి తీసుకుని తాగింది. వెళ్ళిన పని ఏమైంది? వాళ్ళు ఎందుకు ఇదంతా చేశారో చెప్తారా? గంభీరంగా వున్న భర్త ముఖం చూసి ఆరాగా అడిగింది. మరి అతడు ఆమెకు చెబుతాడా? అసలీ కుట్ర పన్నింది ఎవరో మేఘ్కి తెలిసిందా? వాళ్ళు చెప్పారా? కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి.